సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో అక్రమ సోదాలు చేయడం సరికాదు. ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో పోలీసులు అక్రమంగా సోదాలు నిర్వహించడం సరికాదని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు ప్రెస్ క్లబ్ సభ్యులు ఖండించారు. శుక్రవారం స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ సభ్యుడు రెయ్యల నాగభూషణ్ మాట్లాడుతూ, పత్రికా రంగంలో నేడు బ్లాక్ డే అని, ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో అక్రమంగా సోదాలు నిర్వహించడం ప్రభుత్వ కుట్రలో భాగమేనని అన్నారు. కూటమి ప్రభుత్వం అక్రమాలు, అవినీతిని సాక్షి పత్రికలో వెలుగులోకి తీసుకువస్తుందన్న అక్కసుతో, కక్షతో పోలీసులతో భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఇటువంటి చర్యలకు పాల్పడుతుందని, ఈ విషయమై పాత్రికేయ సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. భవిష్యత్తులో ఈ తరహా దుశ్చర్యలు మీడియా, పత్రికా రంగాలపై జరగకుండా చర్యలు తీసుకోవడంతో పాటు పత్రికా స్వేచ్ఛను కాపాడాలని ప్రభుత్వం తీరును మార్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Munchingiputtu print and electronic media ప్రతినిధులు S Suresh, R Nagabhushan, K Anil Kumar, Durgarao, Eshwar, Mohan, Rambabu, Srinu, Venkataramana, Puliraju తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న విజయవాడలో జరిగినటువంటి సాక్షి ఎడిటర్, ప్రముఖ దినపత్రిక సాక్షి ఎడిటర్కు మరి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, సెర్చ్ నోటీస్ ఇవ్వకుండా అకారణంగా ఇంట్లో వెళ్ళి సోదాలు చేయడం పోలీసుల తీరు చాలా బాధాకరం. మరి దానికి నిరసనగా ఈరోజు ముంచింగిపుట్టు మండల కేంద్రంలో మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు అంబేద్కర్ పార్కు నందు అంబేద్కర్ విగ్రహం ఎదుట మేము ఒక బ్లాక్ డేగా ప్రకటిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఇదే సందర్భంలో మరి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. మరి ఈరోజు ఎటువంటి మరి ప్రజాస్వామ్యంలో ఒక ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియాపై, అలాగే మరి అన్ని విధాలుగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఈరోజు ప్రజా సమస్యల మీద, ప్రభుత్వాలు చేసే తప్పిదాల మీద మనం పత్రికల్లో ప్రచురిస్తూ ఉంటే మరి అటువంటి మీడియా పైన ఈరోజు అకారణంగా సోదాలు చేసి చాలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి పద్ధతులు మానుకోవాలని మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాం పాత్రికేయులుగా. మరి ఏ ప్రభుత్వమైనా ఏ పాలకులైనా ఖచ్చితంగా మీడియా స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత ఉంది. మరి ఈరోజు అటువంటి హరిస్తూ నిన్న జరిగినటువంటి మరి ఏదైతే ఘటన ఉందో, మరి నిన్న పోలీసులంతా మోహరించి పత్రికా సంఘాల వారికి కూడా ఎంట్రీ చేయకుండా మరి దాడులు చేయడం మరి ఆయన వ్యక్తిగత మరి పాత్రికేయ వ్యక్తిగతంగా కాకుండానే పత్రిక స్వేచ్ఛను ఇది కాలరాసే పద్ధతిలో అవలంబిస్తున్నారని ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా సరే ఖచ్చితంగా మా యొక్క పత్రికా స్వేచ్ఛను మాత్రం కాపాడాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.